హమ్మయ్య! ఇవాల్టితో నా రూమ్ అరెస్ట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో రేపటి నుంచి నార్మలే ఇంకా. మహి అయితే టెడ్డీ బేర్తో కాసేపు ఆడుకున్నాడు. ఈలోపు మా జున్ను కూడా వచ్చాడు. యాక్చువల్లీ వాడికి స్కూల్ ఉంది. సో రివిజన్ క్లాసెస్ అవి జరుగుతున్నాయి. బట్ వెదర్ కొంచెం చల్లగా ఉంది. అండ్ అందులోనూ వాడికి కోల్డ్ కాఫ్ కూడా ఉంది. సో అందుకే పంపించలేదు. బయట వెదర్ ఎలా ఉందో వీడియో తీద్దామని కిటికీ ఓపెన్ చేస్తే సో చూసారు కదా ఎలా బ్లర్ బ్లర్ గా వచ్చిందో. ఎన్ని టేక్లైనా కూడా రాలా, అలా ఉంటుంది మన వీడియో టేకింగ్. రూమ్ నీట్ గా ఉంటే ఎలాగో చెప్పండి, మా అమ్మకి ఏదో ఒక పని చెప్పాలి కదా. సో అందుకే ఆడదామని తీసుకుని అన్ని పిచ్చి పిచ్చి చేస్తారు. అండ్ నిన్నటి వీడియోలో ఒకళ్ళైతే కామెంట్ చేశారు, అక్క త్రీ మంత్స్ బేబీకి నెబులైజర్ పెట్టచ్చా అని చెప్పి. సో అది డిపెండ్స్ అండి, బేబీ బట్టి అయితే ఉంటుంది. వాళ్ళ హెల్త్ కండిషన్ ఎవ్రీథింగ్ చూసుకుని డాక్టర్ అయితే ప్రిస్క్రైబ్ చేస్తారు. మా స్వాములు రోజు ఏదో ఒక పని మీద అయితే కాసేపు బయటకు వెళ్తారు. ఇంకా ఆ టైంలో మా మహి అయితే బయటకు వచ్చి కాసేపు ఆడుకుంటాడు. ఇంకా అలా కాలక్షేపం జరుగుతుంది వాడికి. అసలుకే మా వాడికి కాసేపు కూడా కాళ్ళు నిలవ్వు. ఎక్కడ కరెంట్ పోతుందా అని చెప్పి ఛార్జింగ్ పెట్టుకున్నప్పుడే ఈ కరెంట్ తీరు. ఇంట్లో పెద్దోళ్ళ కన్నా కూడా ఎక్కువ చిన్నోళ్ళే చిలిపి పనులు లాంటివి చేస్తా ఉంటారు. మా ఇంట్లో అయితే అంతే. ఓకే చలో then next వీడియోలో కలుసుకుందాం guys. Until then stay tune. Thank you all.